మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ UTF రాష్ట్ర సంఘం ఇచ్చిన పిలుపు మేరకు కడప జిల్లా విద్యాశాఖాధికార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ఉద్యమాభివందనాలు. మరి ఈరోజు ఉపాధ్యాయులు మాకు పని చేసిన కాలానికి జీతం చెల్లించమని అడుగుతుంటే కూడా ఈ రోజు జీతాలు చెల్లించలేని పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. మరి ఇదే పద్ధతి కొనసాగితే ఇది ఒక ట్రైల్ లాగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఈ రోజు బదిలీలు జరిగి 2 నెలలు కావస్తున్న పొజిషన్ ఐడీలు క్రియేట్ చేయడంలో అయితేనేమి, మరి క్యాడర్ స్ట్రెంత్ ప్రకటించడంలో అయితేనేమి ఈ ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉంది. ఈ రోజు కానీ మనం రోడ్డెక్కి ధర్నా చేయకపోతే మరి వీళ్ళు జీతాలు కూడా వీళ్ళకి అవసరం లేదేమో అనుకుంటుంది. ఇప్పటికే డిఏలు కోల్పోయాం, పిఆర్సీలు పోయాయి, సరెండర్లు బిల్లులు పోయాయి, ఆర్థిక అంశాలన్నీ కూడా ఈ రోజు ప్రభుత్వం పక్కన పెట్టింది. చివరికి జీతాల విషయంలో కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉంది. మరి ఇలాంటి సందర్భంలో వాట్సాప్ లో మనం పోరాటాలు చేయడం కాదు, ఉపాధ్యాయ సంఘాలు పాఠశాలలకు వెళ్ళినప్పుడు ఉపాధ్యాయులు ప్రశ్నించడం కాదు, రోడ్డెక్కి ఉద్యమాలు చేసి పోరాడి మన సమస్యలను పరిష్కరించుకోవాలి. మరి ఆ పోరాట పంతాలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఎప్పటికైనా ముందంజలో ఉంటుంది. ఉపాధ్యాయ సంక్షేమానికి, ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణకు ముందుంటుందని మీ అందరికీ తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకా తీవ్రమైనటువంటి పోరాటాలు చేసే కాలం కూడా వస్తుంది. ఈ ప్రభుత్వానికి ఒక ఏడాది సమయం ఇచ్చాం. ఈ ఏడాది కాలంలో ఈ ప్రభుత్వం మనకు ఎలాంటి ప్రయోజనాలు చేయలేదు. కాబట్టి ఇక నుండి కూడా ఈ ప్రభుత్వం పైన ఆర్థిక అంశాల్లోనైతేనేమి, విద్యారంగ సమస్యల పరిష్కారంలోనైతేనేమి, ఉపాధ్యాయుల సంక్షేమం కోసమైతేనేమి ఈ ప్రభుత్వంతో రాజీ లేని పోరాటాన్ని కొనసాగించేది ఒక UTF మాత్రమేనని మీకు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా జరగబోయే